స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ఈ మధ్యనే పుష్ప సినిమాతో మర్చిపోలేని బ్లాక్ బస్టర్ని అందుకున్నారు. తాజాగా ఇప్పుడు ఈ సినిమాకి రెండవ భాగమైన పుష్ప ది రూల్తో బిజీగా ఉన్నారు బన్నీ. సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ ఇప్పటికే పూర్తయిపోయింది. ప్రస్తుతం మ్యూజిక్ సెట్టింగ్స్ కూడా జరుగుతున్నాయి. మొదటి భాగానికి అదిరిపోయే మ్యూజిక్ అందించిన దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమా కోసం కూడా రాత్రింబవలు కష్టపడుతున్నారు. ఈయనతో పాటు దర్శకుడు సుకుమార్ మరియు రచయిత చంద్రబోస్ కూడా మ్యూజిక్ సిట్టింగ్స్ లో పాల్గొంటున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ ముగ్గురు ఇప్పుడు విదేశాల్లో కూర్చొని సంగీతం పనులు చూస్తున్నారని తెలుస్తోంది. మరోవైపు పుష్ప the rule casting విషయంలో కొన్ని వార్తలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో శ్రీవల్లి పాత్ర చనిపోతుందని, ఆ స్థానంలో మరొక హీరోయిన్ కనిపిస్తుందని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే సాయి పల్లవి పేరు కూడా వినిపించింది. ఈ సినిమాలో సాయి పల్లవి అడవుల్లో కనిపించే ఒక గిరిజన యువతి పాత్రలో కనిపించబోతుందని, పుష్పరాజ్ పాత్రకు ఈమె చిత్తూరు అడవుల్లో తారసపడుతుందని, అప్పుడే వారిద్దరి మధ్య కొత్త ప్రేమాయణం మొదలవుతుందని తెలుస్తోంది. అయితే వీరిద్దరి ప్రేమ కథ కేవలం ఇరవై నిమిషాలకు మాత్రమే పరిమితం అవుతుందని సమాచారం. ఇందులో నిజానిజాలు మాత్రం ఇంకా తెలియాల్సి ఉన్నాయి.